నమస్తే అండి, welcome to dhatri news. నేను మీ రమేష్ మాట్లాడుతున్నా. ఎంతో మంది విద్యార్థులు ఎంటెక్లు కానీ బీటెక్లు కానీ కంప్లీట్ అయిపోయి బయట వస్తున్నారు, కానీ సరైన ఉపాధి లేక బయట రాష్ట్రాలు తరలిపోతున్నారు. దీని గురించి మీ అభిప్రాయం సార్?
నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నో కంపెనీలు, గత ప్రభుత్వం ఎన్నో కంపెనీలు తెచ్చారు. జగన్మోహన్ రెడ్డి రావడం రావడం ఈ కంపెనీల పైన దాడి చేసేసి కంపెనీలు లేకుండా నిరుద్యోగ సమస్యను అతనే సృష్టించేశాడు. ఎందుకంటే ఉద్యోగాలన్నీ తన వెనకంటి ఉండే వాళ్ళకి ఇచ్చేశాడు, ఆదాయ వనరులన్నీ. విద్యార్థి అనిపించుకున్న వాళ్ళకు గంజాయి అలవాటు పెట్టేశాడు. గంజాయి అలవాటు పెట్టినాడు ఉద్యోగం అడుగుతాడా? గంజాయి అలవాటు పెట్టినాడు గంజాయి అడుగుతాడు, కానీ ఉద్యోగం అడగడు కదా.
అదేవిధంగా గంజాయి కూడా విచ్చలవిడిగా విద్యార్థుల దగ్గర దొరకతా ఉంది. ఇది ఒక రిపోర్ట్లో తేలింది. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు ఎక్కువ, మెయిన్ మెయిన్ ఉపాధి గంజాయి తప్ప ఇసుక, వైను, మైను ఆస్తులన్నీ అతను ఎమ్మెల్యేలు మంత్రులు తీసుకునేసినారు. ఇక్కడ కింద స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ గంజాయి భాగాలు పెట్టుకున్నారు. ప్రతిరోజు ఒక విద్యా సంస్థకు దాదాపు కొన్ని టన్నుల గంజాయిని సరఫరా చేస్తున్నారు. ప్రభుత్వం ఓపెన్గా దుకాణాలు ఓపెన్ చేయలేదు, కానీ ఇండైరెక్ట్గా వాళ్ళ ఏజెన్సీ ద్వారా గంజాయిని మాత్రం పూర్తిగా కళాశాలలకు, మహిళా విద్యార్థులు కూడా, స్టూడెంట్స్ గర్ల్స్ కూడా ఈ మధ్య చిత్తూరు జిల్లాలో చంద్రగిరిలో గంజాయి అమ్ముతూ పట్టుబడినారు. అమ్మాయి మూలుగుతూ ఇంటికి పోయింది మత్తులో. వాళ్ళ తల్లిని అడిగితే గంజాయి అమ్ముతున్నారు, దాన్ని పట్టుకున్నారు. దాని మీద కేసు లేదు, గంజాయి అమ్మే మీద కేసు లేదు, మర్డర్లు చేసిన వాళ్ళ మీద కేసు లేదు, కిడ్నాపులు చేసుకుపోయిన కేసు లేదు. అసలు పోలీస్ స్టేషన్ ఉండేది ఎందుకంటే కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టేదానికి చేసిన తప్ప ఇంకేం. ఈ వ్యాపారాలు, అక్రమ మద్య వ్యాపారము, అక్రమ గంజాయి వ్యాపారము దీనికి కాదండి పోలీసులు. ఎక్కడన్నా ఒక గంజాయి కేసు బుక్ అయిందండి ఈ రాష్ట్రంలో?
అదేవిధంగా 2019లో 25 మంది ఎంపీలు నాకు కానీ ఇస్తే కేంద్రం మెడలు వంచి రైల్వే జోన్ తెస్తానన్నారు. కానీ ఇప్పుడు వరకు రైల్వే జోన్ అయితే తేలేదు. దీని గురించి సాక్షాత్తు గత పార్లమెంటు సమావేశాల్లో సాక్షాత్తు ఒక పార్లమెంటు రైల్వే జోన్ మంత్రే పార్లమెంట్లో దీని గురించి మాట్లాడినారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు ల్యాండ్ ఇవ్వలేదు, అందువల్ల మేము దాని రైల్వే జోన్ మీద ముందుకెళ్తాను. దాని గురించి మీ అభిప్రాయం ఏమంటారు?
ఇప్పుడు విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఎన్నో వేల ఎకరాలు ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ తన విజయసాయిరెడ్డికి, విజయసాయిరెడ్డి అల్లుడికి, వాళ్ళకి కావాల్సిన బంధువులకంతా పంచుకునేసినారు. రైల్వే జోన్ ఎందుకంటే కంటైనర్లు కావాలి వాళ్ళకి. ఈ కంటైనర్లో గంజాయి పోవాలా, ఈ కంటైనర్లో డబ్బు పోవాలా, అవి కావాలా. రైల్వే జోన్ జనాలు పుక్కి పుక్కి పోతూ ఉంటారు రైల్వే పైన. అతనికి కావాల్సింది కంటైనర్లు. దేనికంటే ఆస్తులు అమ్మిన డబ్బును ఈ మధ్య 30 కంటైనర్లు పోయినాయి ఈ కుప్పం కడప నుంచి. ఎక్కడికి పోయినాయి తెలిసిందా లేదే? ఎక్కడైనా పోతా ఉంటే కడపలో స్టార్ట్ అయినప్పుడే పట్టిందే వాటి మీద విచారణ జరపన్నారు. ఆ కంటైనర్లు చెన్నై వరకు పోయినాయి, నెల్లూరుకు పోయినాయి. ఆ కంటైనర్లో ఆచూకే లేదు. అతనికి కావాల్సింది కంటైనర్లే కానీ జోన్ కాదు. జోన్ వస్తే ఏం లాభం అతనికి? భూములు ఎందుకు ఇవ్వాలి? ప్రతి ఒక్క భూమి విజయసాయిరెడ్డి ఆక్యుపై చేసుకున్నాడు. అతను అల్లు విజయసాయిరెడ్డి అల్లుడు ఆక్యుపై చేసుకున్నాడు. ఇతను వచ్చినట్టు అనంతపురం నుండి వచ్చినటువంటి నీ కార్యకర్తలు మొత్తం ఆక్యుపై చేసుకున్నారు. భూములు ఎక్కడొస్తాయి? ఉన్న ఆస్తులన్నీ మీ వాళ్ళు కొట్టేస్తా ఉంటే ఆస్తులు ఎందుకు ఇస్తావు? జోన్తో నీకు పని లేదు, ప్రభుత్వ ఆస్తులు పని లేదు. అమ్ముకోవడాను దోసుకున్నాడు తప్పితే జోన్తో పని లేదు, రాజధానితో పని లేదు, ఇంక దేనితోనూ నీకు పని లేదు.
అదేవిధంగా ఎందుకు మన ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు భూమి ఇవ్వలేకపోయింది రైల్వే జోన్ గురించి?
సెంట్రల్ గవర్నమెంట్ రాజధానిలో ఉన్నటువంటి రాజధాని నిర్మించాలా విశాఖపట్నం అన్న వ్యక్తి నువ్వు ఈ భూములన్నీ దారాదత్తం చేస్తే భూములు ఎక్కడున్నాయి? అసలు నీకు రాజధాని రైల్వే జోన్ పెట్టాలనే ఆలోచన నీకు లేదు కదా, ఎందుకు ఇస్తావు నువ్వు? ఆలోచన లేనోడు ఎందుకు ఇస్తావు? లేదు లేదని చెప్తాడు. భూమి ఇంకా అక్విజిషన్ కాలేదని చెప్తావు.
అదే
ప్రభుత్వ భూమి ఎన్నో వేల ఎకరాలు ఉంది కదా, ఎంతమందికి రాసి ఇచ్చేయలేదు నువ్వు? ఎన్ని ఒక కంపెనీలు వెళ్ళి పంపించేసావే. రైల్వే జోన్కు ఒక 100 ఎకరాలు దొరకదా? 200 ఇవ్వాలనుకుంటే ఎన్ని ఎకరాలైనా ఉంది, నువ్వేమీ లేదు. నిన్ను నమ్ముకున్నాడు వాడు ఎవడో స్వామి, వానికి ఇచ్చేసావు ఒక 100 ఎకరాలు. రైల్వే జోన్కి ఇవ్వడానికి ఏమయ్యా నీకు? నువ్వు ఇవ్వాల్సింది రైల్వే జోన్కి ఆస్తి కూడా నువ్వు రాజధాని పెడతానే రాజధాని పెట్టకుండా జోన్ తెస్తాను, జోన్ తేలేదు. స్టీల్ కంపెనీ, స్టీల్ ఫ్యాక్టరీ అన్నావు, స్టీల్ ఫ్యాక్టరీ ఏమి నిర్ణయం ఒక అసమర్థుడు, ఒక దుర్మార్గుడు, ఆర్థిక ఉగ్రవాది ఇతను. ఇతను అభివృద్ధికి కాదండి, అరాచకాలకు పెద్దపీట వేశాడు. విద్యకి కాదండి, విద్యకు చేయలేదేనా, అరాచకాలు చేస్తూ తను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తన మనుషులందరినీ రెడీ చేసుకున్నాడు తప్పితే చేసింది ఏమీ లేదు, సున్నా.
విద్యార్థులు కూడా ఈ ఏవైతే మత్తు పదార్థాలకు అలవాటు పెడదారిన పడుతున్నారు. ఎందుకు ఇచ్చలవిడిగా ఎందుకు దొరుకుతా ఉంది, ఎలా దొరుకుతుంది, ఇది ఎలా సప్లై అవుతుంది, దీని గురించి మీ విశ్లేషణ ఏమిటి?
దీనిపైన ఎక్కువగా రైతులు అన్నారు కదా, ఇతను రైతులు ఎవరు? గంజాయి రైతుల్నే ప్రోత్సహిస్తున్నాడు. విశాఖపట్నం మాన్యంలో గంజాయి ఎక్కువ అవుతుంది అనేసి ఎక్కడ చూసినా దేశ విదేశాల్లో పట్టుబడేటువంటి గంజాయి అంతా ఆంధ్ర రాష్ట్రం నుండి వస్తుంది. అందుకే ఇతను కంటైనర్లు పెట్టుకొని దేనికి అనుకున్నావు? ఈ కంటైనర్లో గంజాయి పోతుంది, ఈ కంటైనర్లో కొకైన్ పోతుంది, రివర్స్ డబ్బు వస్తుంది. ఆ డబ్బుని ఇతర రాష్ట్రాలకు పంపిస్తున్నావు. త్వరలో నీకు లెక్కలు సరిపోయేట్టుగా ఉంటే ఇంకొక నెల టైం, 40 రోజులు ఉంది. 40 రోజుల్లో కథం, నీ కథ అంతా కథం చేసేదానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. జనాలు నిన్ను ఓడించేదాన్ని చూస్తున్నారు, పార్టీలు కాదు, జనమే నిన్ను ఓడిస్తారండి.
ప్రతి అక్క చెల్లెమ్మకు మా సంక్షేమ పథకాలు మీకు చేరినాయి, చేరింటేనే మాకు ఓటేయండి అనే ధైర్యంతో మేము అడగతాన్నాము అని అంటున్నారు. దాని గురించి
అయ్యా ఎవడు ఏం మీ నాయన సొత్తు ఇచ్చినావా?
కొన్ని లక్షల కోట్ల అప్పు తెచ్చినావు. ఇది ఏమైనా భారతీయ సిమెంట్ ఇంటి వచ్చిందా? లేదే. ఇందిరా టెలివిజన్ వచ్చిందా? లేదే. అప్పులు చేసి కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు తెచ్చేసి సగం మింగేసినావు, కాలు భాగం వేసావు. అది నీ పేపర్, సాక్షి పేపర్ పోయింది. కానీ ఎప్పటికి వచ్చేది? ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు. లేదు, సిద్ధం అంటున్నావు, నిన్ను జైలుకి పంపేదానికి సిద్ధంగా. బటన్ నువ్వు నొక్కే బటన్ కాదు, నీకు బటన్ నొక్కుతారు. మే 13వ తేదీ నువ్వు జైలుకి పోయేదానికి నొక్కుతారు బటను, దానికి సిద్ధమైపో. నువ్వు నొక్కిండే బటన్లు అయిపోయినాయి, నీకు నొక్కే బటనే ఉండేది.